ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం సర్వోపనిషదో గావో దుగ్ధ గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం రోజు చెప్పుకునేటువంటి భగవద్గీత విశేషంలో నిన్న ఏహి సంస్పర్శజాభోగ దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే ఉదహ అని చెప్పేసి 5వ అధ్యాయంలో 22వ శ్లోకం గురించి చెప్పుకోవడం జరిగింది. లోకంలో ఉన్నటువంటి సుఖం ఎలా ఉంటుంది అని అంటే, సుఖం బిందు మాత్రేన దుఃఖం పర్వతమేవచ. కొంచెం సుఖం పర్వతమంతా దుఃఖంతో ఉన్నటువంటి దాన్ని అందు మన ఆలోచనని పెట్టకుండా, దుఃఖమయమైనటువంటి విధానాన్ని కోల్పోకుండా తీసుకోకుండా ఉన్నటువంటి విశేషానికి వెళ్ళిపోవాలని, సుఖో అంతరారామః, సుఖం అనేది నీ అంతరాత్మలోనే వెలయుతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని చెప్పుకుంటూ, ఇక 23వ శ్లోకమైనటువంటి శక్నోతి హైవ యశోడుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. మనకి ఎలా ఉన్నది అని అంటే, శక్నోతి హైవ యశోడుం ప్రాక్శరీర విమోక్షణాత్. శరీర విమోక్షణాత్, శరీరాన్ని విడచక ముందే ఎవరైతే ఈ లోకంలో ఉన్నప్పుడే కామక్రోధోద్భవం వేగం, ఈ కామక్రోధాదులనేటువంటి వాటి విధానాన్ని తగ్గించుకొని ఎవరైతే శక్నోతి సమర్థుడవుతూ ఉన్నాడో అటువంటి వారు సహ నరహ సహ సుఖీ, సుఖవంతుడవుతున్నాడు. ఎప్పుడు మనం కామక్రోధాదుల్ని అదుపులో తెచ్చుకోవాలి, అవి ఎప్పుడు మన అదుపులో ఉంటే మనం బ్రాహ్మీ స్థితికి వెళ్ళగలుగుతాము అనే విషయాన్ని మనకి భగవద్గీత ఈ శ్లోకంలో చాలా చక్కగా వివరించడం జరిగింది. ప్రాక్ శరీర్ విమోక్షణాత్, ఈ లోకంలో శరీరం విడచడానికి పూర్వమే కామక్రోధ భవం వేగం, వాటి వేగాన్ని అరికట్టగలిగేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. ఆ వేగాన్ని అరికట్టేటువంటి ప్రయత్నం ఎప్పుడైతే మనం చేస్తామో ఉన్నటువంటి యోంత సుఖోంతరారామః, సుఖమైనటువంటి ఆత్మపదాన్ని మనం పొందగలుగుతాము అనేటటువంటి విషయాన్ని మనకి విషయ సంయోగంలో ఉండేటువంటి దుఃఖాల్ని చెప్తూ, విఘ్నుడైనటువంటి వాడు ఎవరైనా సరే వాటిలో ఆసక్తి తీసుకోడు అని చెప్తూ, ఆ ఆసక్తి ఎప్పుడు మనకి ఎక్కువగా ఉండాలి అంటే కామక్రోధోద్భవం వేగం, కామక్రోధాదుల్ని మన చేతిలో అరికట్టేటువంటి ప్రయత్నంలో చేసినటువంటి వాడు ఇహ ఏవ ఈ లోకంలో ఉన్నప్పుడే. మహాత్ములైనటువంటి వారి ఎన్నో విధాలుగా మోక్ష సాధన సౌధానికి వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నంలో వాళ్ళ జీవితం మొత్తం కూడా ఈ కామక్రోధోద్భవం వేగం. ఎందుకని లోకంలో పరమశత్రులు ఎవరైనా ఉన్నారు అని అంటే మనకి కామక్రోధాదులే. మనకున్నటువంటి కోరిక ప్రబలమయ్యే ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామ కామాత్ క్రోధో అభిజాయతే. నువ్వు ధ్యానించే విషయాలే నీకు కోరికగా, నీ కోరిక తీరకపోవడమే కోపంగా మారి అవే నిన్ను శత్రువుగా, ఆ ఆలోచనలే నిన్ను శత్రువుగా ఒక తయారు చేస్తూ ఉన్నాయి. ఎవరి మీద ఎవరు శత్రుడు? విషయాన్ని మనం పొందాలి అనుకున్నటువంటి వస్తువు మన కాడికి రానప్పుడు మన అంతర్గతమైనటువంటి ఆలోచనలే మనకి శత్రువుగా మారి బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే. ఇక్కడ లోకంలో మనకంటే అన్యమైనటువంటి శరీరాల్లో వచ్చినటువంటి మాటలు శత్రుత్వం అని చెప్పలా, అనాత్మనస్తు శత్రుత్వే.
నీ అన్యమైనటువంటి ఆలోచనల వైపు ఈ లోకంలో ఉన్న సుఖాల కోసం నువ్వు ఎప్పుడైతే వెంపర్లాడటానికి ప్రయత్నం చేస్తూ ఆ కోరికలని అరికట్టుకోలేకపోతావో ఆ ఆలోచనలే నిన్ను సుఖంగా ఉండనివ్వకుండా నిన్ను అనేక రకాలుగా బాధ పెట్టి ఈ జీవితం ఇంతే, ఈ శరీరం ఇంతే, ఈ ఉన్నటువంటి బంధువులు నేను అనుకున్నటువంటి కోరికలు వీళ్ళు ఎప్పుడూ తీర్చరని మనకి లోపలే దుఃఖాన్ని కలిగింపజేసి మనోవ్యధనికి కారణం చేయడానికి ముఖ్య కారణం కామం, కామంతో కూడినటువంటి కోపం. అందుకే మనకి ఏం కావాలి లోకంలో అంటే ఆత్మ అనాత్మ విచారణ. ఈ వస్తువు నిజంగా అవసరమా లేదంటే వేరే వాళ్ళకి ఉన్నది అన్నటువంటి ఆలోచనతో నేను అడుగుతున్నానా? మనం మొన్న చెప్పుకున్నాం, నిజంగా లేక కష్టాలొచ్చి దుఃఖించేటువంటి వారు తక్కువ, తనకి ఉన్నదానిలో తృప్తి పడలేక పరుల చూసి కావాలని ఏడ్చుకుంటూ దుఃఖించేవారు ఎక్కువ అని చెప్పి మొన్న మనం చెప్పుకున్నటువంటి విషయంలో ఈ మాటని అనుకోవడం జరిగింది. అలానే లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుల దుఃఖానికి మూల కారణం ఏంటి అంటే తాను పెట్టుకున్నటువంటి కోరికలే. ఆ కోరికలు తీరకపోతే వచ్చేటువంటి కోపం వల్లనే మానవుడు ఒక్కొక్కళ్ళు మరి ఆ వేదనని తట్టుకోలేక తన శరీరాన్ని కూడా త్యజించడానికి పూనుకుంటూ ఉన్నారు. దేనికోసం? చిన్న నెక్లెస్ కోసం, వాళ్ళకున్నటువంటి సంపాదనలో ఉన్నటువంటి విశేషాన్ని అంతకంటే మించిన వాళ్ళు సంపాదించినటువంటి వారిని చూసి. అందుకని మనకి మహాత్ములు ఏం చేస్తున్నారంటే ఈ వేగం ఎప్పుడు మనం అరికట్టగలగాలి. ప్రాక్ శరీర విమోక్షనాత్, శరీరాన్ని విడుచుటకు పూర్వమే ఈ కామక్రోధాదులు అనేటువంటివి మన అదుపులో నిర్ణయించగలగాలి. అదుపులో నిర్ణయించినటువంటి ఈ కామక్రోధాదుల వల్లనే మోక్ష సౌధానికి వెళ్ళేటటువంటి మార్గానికి మనం తొందరగా చేరుకోగలుగుతాము. అయితే ఈ కామక్రోధాదులు ఎలాంటివి అని అంటే కాపాన్ని అరికట్టి కామాన్ని తెగదృంచి మోక్షధామము చేరు మనసా అని మనకి మానస బోధలో విద్యాప్రకాశానంద స్వామి చెప్పడం జరిగింది. లోకంలో ఏం అరికట్టాలి? కోపాన్ని అరికట్టి. మరి ఏం తెగదృంచాలి? ఏ తెగదృంచడం ద్వారా మనకి ఉన్నటువంటి విధానం దక్కిద్దంటే కామాన్ని తెగదృంచి.
అనేటటువంటి విషయాన్ని మనకి విద్యాప్రకాశానంద చెబుతూ ఎవరికి చెప్తున్నాడు ఆ విషయం? మనసా. మనకి లోకంలో శత్రువు మిత్రుడు అనేటువంటిది ఇందాక చెప్పుకున్నాం. బంధురాత్మాత్మనస్తస్య, నీకు బంధువు నీ మనస్సే, నీకు శత్రువు నీ మనస్సే. విచారణతో కూడినటువంటి ఆలోచనలు కలిగినప్పుడు ఒక వస్తువు మనం కావాలి అని కోరుకున్నాం. ఏంటది? పక్కన వాళ్ళని తీసుకున్నటువంటి ఒక విశేషమైనటువంటి బంగారపు వస్తువు హారం. అలాంటి హారాన్ని చూసినప్పుడు మనకి ఏమనిపించిందంటే, 4 రోజులు చూడండి అది కూడా నాకు కావాలి. ఇంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ డబ్బుని హారానికి కాదు, ఇదిగో ఈ వస్తువు కొనటానికి దాచి పెడుతున్నామని చెప్పేసి. అప్పుడు మన విచారణ ఎలా సాగాలి అని అంటే, నిజమే కదా, ఇప్పుడు ఆ వస్తువు లేకపోవడం వల్ల నాకు అంత ఇబ్బంది ఏం వచ్చింది అని గనక విచారణ చేయగలిగితే అది కోరికగా మారదు. కానీ అసలు పక్కన ఆమె మెడలో ఉంటే నాకు వద్దా, అలాంటి వస్తువులు చేసుకోలేకపోతే నా జన్మెందుకు, నేను ఆమె కంటే ఏమైనా డబ్బులు తక్కువ ఉన్నాయా నా కాడ, అలాంటి ఆలోచనలు మనకు గనక కలిగాయనుకో, మళ్ళీ వెమ్మటే అనాత్మనస్తు శత్రుత్వే. ఇక ఇంట్లో వాళ్ళ మీద కోపం పెరుగుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు అంతే, నా జీవితంలో ఏం కొనిపెట్టావు కాబట్టి ఏ వస్తువు అడిగినా కూడా ఇంతే చేస్తావు, ఇలాంటి జీవితం అని అనవసరంగా బతకడం తప్ప ఏం ప్రయోజనం అని మళ్ళీ ఇదే అటువంటి వ్యవహారం కాస్త తన శరీరాన్ని కూడా ఇబ్బంది పెట్టేటువంటి స్థాయికి అన్నం తినకుండా మానుకోవడం, ఇంట్లో వాళ్ళకి అన్నం వండకుండా మానుకోవడం, ఇట్లా మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే విచారణ సాగినప్పుడేమో వస్తువు గొప్పది కాదు, దాన్ని అనవసరంగా ఉన్నటువంటి ఎప్పుడైనా ఉన్నప్పుడు తీసుకున్నా మన ప్రాప్తం ఉంటే వస్తుంది, లేకపోతే లేదనేటువంటి ఆలోచన కలిగిద్ది. అదే గనక ఆలోచన లేదనుకో, మన జీవితం మీద, మన ఇంటి మీద, మన పిల్లల మీద ఆ ప్రభావాన్ని చూపించి వాళ్ళని బాధ పెడుతూ మనం బాధపడుతూ ఉంటాం. అందుకనే కామక్రోధోద్భవం వేగం. మోక్ష సాధనకి కావలసినటువంటి నియమాలలో కోరికల్ని ఎంత తగ్గించుకుంటే అంత ముందుకు వెళ్ళగలుగుతాం. ఈ కోరికలు ఎలాంటివి కావాలి అనుకో చెప్పుకున్నాం మొన్న. కోరిక మంచిదే, కానీ ఎలాంటి కోరిక మంచిది? శుభేచ్ఛ. కోపం కూడా మంచిదే. ఎటువంటి సమయాల్లో కోపం మంచిది? మనం ధ్యానం చేద్దాము అని అనుకుంటూ ఉంటే ఇతరమైనటువంటి ఆలోచనలు వచ్చి మనస్సు ఎప్పుడు మనల్ని కూర్చోనివ్వకుండా ఈ కాళ్ళు మనల్ని లేవకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అటువంటి సమయంలో మనకు కోపం రావడం మంచిది. ఇదేంటి ఇంతకు ముందే కదా సీరియల్ కాడ గంట కూర్చుంటున్నాను, ఒక్కసారి కూడా లేవాలి అనిపించలేదు, ఎంతసేపు నాకు కూర్చోవాలని అనిపించింది. కానీ ఇప్పుడు ధ్యానానికి కూర్చోంగలోనే కాళ్ళు నా వల్ల కాదు, నాకు తిమ్ముర్లు పడుతున్నాయి, నాకు చాపుకోబుద్ధి అవుతుంది, నాకు నొప్పులు పుడుతున్నాయని చెప్తున్నాయే. అంటే మంచి వైపు ప్రయాణం చేస్తుంటే వీటి ఆలోచనలు ఇక్కడ ఆగిపోతున్నాయా? నిజమే అనుకుందాం, కానీ సీరియల్ కాడ ఒక్కసారి కూడా అనలేదే, తిమ్మిరి పట్టిని అని చెప్పలేదు, నాకు నొప్పులు పుడుతున్నాయని చెప్పలేదు. కానీ అదే కాళ్ళు ఈరోజు సాధనకి ఉపక్రమిద్దాము అని అనుకునే సమయంలో కూర్చొని ఇవ్వట్లేదా, ఎందుకు కూర్చో అని చెప్పి మన ఇంద్రియాల మీద మనం కోపం తెచ్చుకొని ఈ కోరికను గనక బ్రహ్మపదం వైపు నడిపిస్తే కోరిక మంచిదే. కానీ ఈ కోరిక విషయ సంయోగం వైపు గనక ప్రయత్నం చేస్తే అనవసరంగా శరీరాలను తీసుకునేటువంటి విధానం కలిగింది. ఇదే విషయాన్ని మనకి భారతంలో ఒక కథ ద్వారా చెప్తారు. ఏంటా కథ అని అంటే, కోపం ఎంతటి శత్రువు, కామక్రోధాదుల్ని అరికట్టుకోలేకపోతే ఒక తల్లి తనయునికి పెట్టకూడనటువంటి శాపాలను కూడా అరికట్టులేని సమయంలో పెడతారు అనేటువంటి కథ. మనకి భారతంలో కద్రువ, వినిత అని ఇద్దరు అక్కలు చెల్లెళ్ళు. ఈ ఇద్దరు కశ్యప ప్రజాపతి భార్యలు. ఈ కశ్యప ప్రజాపతి భార్య అయినటువంటి కవి వినిత, కద్రువ ఈ ఇద్దరు కూడా ఒకరోజు విహారానికి బయలుదేరతారు. విహారానికి బయలుదేరినటువంటి వినిత, కద్రువ ఒక గుర్రాన్ని చూడడం జరిగింది. అశ్వాన్ని చూసిన తర్వాత, ఆహా ఎంత బాగుంది దేవాశ్వం, ఎంత తెల్లగా ఉందో చూడు అని వినిత చెప్తుంది. అప్పుడు కద్రువ అంటుంది, అక్క మనం అనుకుంటున్నాం కానీ దూరం నుంచి అటువంటి వాటికి కూడా ఏదో ఒక మచ్చ ఉండకుండా ఉంటుందా? ఏదో ఒక మచ్చ అటువంటి వాటికి కూడా ఉంటుంది, దూరం నుంచి మనకు కనబడట్లేదు అంతే అని చెప్తే, కాదు చెల్లి, దేవాశ్వాలకి మాలిన్యం లేకుండా ఏ వస్తువు అయితే ఉంటుందో అది దేవతా నివేదన, అందుకని దేవతా అశ్వాలకి మచ్చంటూ ఉండదు అని చెప్పింది వినిత. సరే, ఈ మాట కాస్త పోటీగా బయలుదేరింది. మనకి లోకంలో విశేషం ఏంటి అంటే చిన్న మాటని పోటీగా తీసుకెళ్ళడం మన అలవాట్లు. కామ క్రోధోద్భవం వేగం, క్రోధిక వేగాన్ని దాటింది. పోటీ ఎంత? పందెం. సరే, పందెం ఏంటి? పందెానికి వచ్చేసరికల్లా మచ్చ గనక అశ్వానికి ఉంటే నేను నీకు దాస్యత్వం, మచ్చ అశ్వానికి లేకపోతే నీవు నాకు దాస్యత్వం, ఇది పందెం. సరే అని అనుకుని ఇద్దరు అక్కడ వెళ్దామనేసరికల్లా ఆ అశ్వం వెళ్ళిపోవడం. సరే మరి ప్రతి పౌర్ణమికి వస్తుంది కాబట్టి ఈసారి పౌర్ణమికి వచ్చినప్పుడు చూద్దామని చెప్పేసి వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోయిన తర్వాత ఈమె తన కొడుకులైనటువంటి పాములతో చెప్తుంది, కద్రువ ఉన్నటువంటి సంతానం పాములు చెప్తుంది, మేము మీ పెద్దమ్మ ఈరోజు ఇలా పోటీ పెట్టుకున్నాం, పోటీలో అశ్వం మచ్చతో కూడుకొని ఉంటుంది అని నేను చెప్పాను అని. అంతలోకి వాళ్ళ పిల్లల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి అన్నారు ఆ మాటని, శ్రేష్టమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు, అమ్మా దేవతా అశ్వాలకి మచ్చ ఉండదు అని చెప్పేసి. అయ్యో నాకు తెలియకుండానే మచ్చ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ మీద పోటీకి ఈ విషయం చెప్పానే, రేపు మరి ఎలా అని ఆలోచించి ఒక ఆలోచనకు వస్తుంది. మీకు ఒక గుణం ఉన్నది, ఏంటి ఆ గుణం అని అంటే ఎక్కడికక్కడికే కుంచుకుపోగలిగినటువంటి తత్వాన్ని కలిగినటువంటి శరీరాలు మీవి. అందుకని రేపు ఆ అశ్వం వచ్చేటువంటి సమయానికి మీరు వెళ్ళి అక్కడ ఆ అశ్వానికి చుట్టుకొని ఉండండి, తోకకి వేరే చోట ఒక మచ్చగా చుట్టుకొని ఉండండి, దూరాన్ని నుంచి మీ పెద్దమ్మకు ఆ విషయాన్ని చూపించి ఇదిగో మచ్చ ఉన్నది అని చెప్పి ఆమెను నాకు దాస్యత్వం చేపించుకుంటాను అని చెప్పింది వినిత. అప్పుడు నాగుల్లో ఒకళ్ళు లేచి అడిగారు, అమ్మా ఇలా చేయడం తప్పు కదా, ఎప్పుడైనా సరే అధర్మంగా గెలిచేటువంటి గెలుపులో సౌఖ్యం రాదు కదా, ఇది తప్పు అని చెప్తే అసలు వేగాన్ని దాటితే వచ్చేటువంటి స్థితి ఎంత అని ఆలోచనకి ఇప్పుడు మనకి ఈ విషయాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. అప్పుడు తల్లి ఒక మాట అంటుంది, ఎప్పుడైతే తల్లిని మాటని కాదని మీరు నీతి వాక్యాలు చెప్తారో ఇలాంటి మీరు ఒక సత్సంతానం అవుతారా, జనమేజయ సర్పయాగంలో పడి చనిపోదురుగాక అని తల్లి శాపం పెట్టింది. ఇక్కడ మూల కారణం ఏంటి అంటే కోరిక. ఏం కోరిక? నా మాట చెల్లాలి అనేటువంటి కోరిక. ఆ మాట చెల్లాలి అనేటువంటి కోరిక తీరకపోతే వచ్చింది ఎవరి మీద? కొడుకుల మీద కోపం. కానీ తల్లి ఏనాడైనా సరే కొడుకులు క్షేమంగా ఉండాలి అనే కోరుకుంటుంది. కానీ తన కోపాన్ని అరికట్టుకోలేనటువంటి సమయంలో కద్రువ పెట్టినటువంటి శాపం ఎంత? తనకు పుట్టినటువంటి సంతానాన్ని జనమేజయ సర్పయాగంలో పడి చనిపోవుదురుగాక అని పెట్టింది. అంటే కోరికలని అరికట్టుకోలేనటువంటి సమయంలో, మన ఆలోచనల్ని అధిగమించలేనటువంటి సమయంలో మనం మాట్లాడేటటువంటి ఒక్కొక్క మాట మనల్ని బందీ చేస్తుంది. అందుకని మోక్షధామాన్ని చేరాలనుకునేటువంటి వ్యక్తి ఈ శరీరం ఉండంగలోనే అటువంటి క్రోధాన్ని అరికట్టగలిగేటువంటి సామర్థ్యాన్ని గనక సాధించగలిగితే, ఆ సాధించిన ఇంద్రియ నిగ్రహం వల్ల ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోవడానికి తొందరగా మార్గం చేకూరుతుంది. కాబట్టి సుఖాన్ని ఆపేక్షించదలిచేటువంటి ప్రతి ఒక్కరూ ఏ సుఖం కావాలి? ఆత్మ సుఖం, తనలో తాను ఆనందాన్ని పొందేటువంటి సుఖం. అటువంటి సుఖానికి అడ్డుకట్టగా ఉన్నటువంటి అసలు వీటి పేరే అరి షట్ వర్గాలు. 6 వర్గాలు నీకు శత్రువులుగా తయారయ్యి ఆ శత్రు జయాన్ని నువ్వు ఎప్పుడైతే చేయగలుగుతావో శత్రుదయాన్ని దాటితే వస్తుంది నీకు పరమాత్మ స్వరూపం అని మనకి సుఖాన్ని అపేక్షించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు మొదటగా కామక్రోధాన్ని అరికట్టాలని చెప్తూ ఉన్నటువంటి ఈ శరీరాన్ని ఎప్పుడు మరి అంటే ఎప్పుడైనా ఈ జన్మలో నుంచైనా లేకపోతే వేరే జన్మలోనా అంటే కాదు, ఈ జన్మలోనే సాధకుడు ప్రతి నిరంతరం తన నిత్యమైనటువంటి కామక్రోధాదుల్ని ఎప్పుడు మనకి వ్యామోహం అనేది మన లోపల చేరుతూ ఉంది. ఎందుకని అంటే జడభరతుడు అనేటువంటి మహనీయుడు తన ఇల్లు మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, తనకున్నటువంటి రాజ్యం, తనకున్నటువంటి బంధువులు, తనకున్నటువంటి సంతానం మొత్తాన్ని వదిలిపెట్టి తపస్సు చేయడానికి ఇక్కడికి వచ్చి కూర్చున్నటువంటి సమయంలో తపశ్శక్తి ఫలించబోతుంది అనుకునేటువంటి సమయంలో ఒక మొదటగా తను చేసినటువంటి ప్రయత్నం ఏంటి అని అంటే బాధపడేటటువంటి ఒక ప్రాణిని కాపాడాలి అనేది సాధు స్వభావంగా వచ్చినటువంటి ఆలోచన. అయితే వచ్చిన ఆలోచన మంచిది కాకుండా పోలా. ఇక్కడ వచ్చినటువంటి ఆలోచనతోటి ఒక లేడీ గర్భంతో వచ్చి మంచినీళ్ళు తాగేటువంటి సమయంలో ఒక పులి అక్కడికి చేరినప్పుడు ఆ పులి బారిన నేను పడుతానేమోనని చెప్పి ఆదృతతో దూకినప్పుడు అది గర్భంతో ఉన్న లేడీ, ఆ గర్భస్రావం 2 నెలల గర్భిణి, ఆ ఉన్నటువంటి పిల్లని ఆ భయంతో కనేసి అది ఒక రాయి కొట్టుకొని చనిపోతుంది. ఆ పిల్ల సరాసరి వచ్చి మహాత్ముడు చేసేటువంటి సంధ్యావందన సమయం తన చేతుల్లోకి వచ్చేసింది. ఈ పిల్లని కాపాడటం నాకున్నటువంటి సహజ లక్షణం అని చెప్పి మానవ లక్షణంగా తను తీసుకెళ్లి దాన్ని పెంచడం జరిగింది. కానీ ఈ పెంచడం వల్ల తనకు దోషం రాలేదు. కానీ ఉన్నటువంటి దాన్ని ఇక చూడలేకపోతే ఆయన సమయంలో ధ్యానంలో కూడా అదే జరుగుతూ ఉన్నది. అయ్యో, ఈ లేడి పిల్ల ఎక్కడికి వెళ్ళింది, రోజు నాకు గంతులు వేసుకుంటూ నా కాడికి వచ్చిద్ది, నన్ను నాకిద్ది, నన్ను పరామర్శించిద్ది, నాతోటి మాట్లాడడానికి తన ఆలోచనలో ఉన్నటువంటి విధానాన్ని చెప్పడానికి ప్రయత్నం చేసిద్ది అని ఇన్ని వదిలిపెట్టినటువంటి మహర్షికి దాని మీద కోరిక మొదలైంది. ఆ కోరిక తను ప్రయాణ సమయంలో కూడా గుర్తొచ్చింది. మనకి భగవద్గీత ఏం చెప్తుంది అని అంటే, ప్రయాణ సమయంలో మనం దేహాన్ని విడిచేటువంటి యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః.
ఎం ఎం వాపి స్మరన్ భావం, ఏ ఏ స్మరణతో నీవు ఈ శరీరాన్ని వదిలిపెడతావో ఆ శరీరాన్ని వదిలిపెట్టిన ఆ భావంతో ఉన్నటువంటి ఆ శరీర భావాన్ని నువ్వు పొందవలసి వస్తుంది. ఎం ఎం వాపి స్మరన్ భావం, ఆ భావాన్ని నీవు ఎప్పుడైతే కలిగి ఉంటావో తం తమేవ ఇతి కౌంతేయ, ఆ స్వరూపాన్నే నువ్వు పొందుతావని చెప్పినట్లుగా లేడి మీద ఉన్న ప్రేమతోటి తన ప్రయాణ సమయం తెలిసినప్పటికీ కూడా అచంచలమైన పరమాత్మ యందు మనస్సు నిలపకుండా ఈ ఉన్నటువంటి లేడి మీద నిలిపేసరికల్లా అంతటి మహర్షి శరీరం దాల్చినటువంటి తను కూడా శరీరాన్ని త్యజించి మళ్ళీ ఈ లేడి శరీరంలోకే రావడం జరిగింది. అంటే కోరిక అనేది ఇక్కడ ఒక ఇంటిని వదిలిపెట్టగలిగింది, పిల్లల్ని వదిలిపెట్టగలిగింది, ధనాన్ని వదిలిపెట్టగలిగింది. తాను లాస్ట్లో పెంచుకున్నటువంటి దాని ఏదైనా ఒకసారి బంధం పట్టుకుంది అని అంటే మోక్షధామాన్ని పూర్తిగా చేరుకున్న దాకా కూడా తనకి అలసత్వం ఉండకూడదు. అందుకని ఈ శరీరాన్ని విడుచుటకు పూర్వమే మన ఇంద్రియాల్ని మనం నియంత్రించుకోగలిగి సాధన యందు అప్రమత్తులై ఉండకుండా ప్రమత్తత కలిగి ఉన్నటువంటి వాళ్ళు భోగాదులంది శరీరాన్ని వ్యర్థం చేయకుండా, మనకి ఆలోచన ఎలా రావాలంటే భోగాలు ఒక దశలు రోగాలుగా మారు తెలివి తెచ్చుకోవోయి మనసా. మనం కోరుకునేటువంటి ఏ కోరికైనా ఏ వస్తువైనా సరే నిత్యం అనిత్యం అనేవి రెండు ఆలోచనలు మన గుర్తులో ఉన్నప్పుడు అనిత్యమైనటువంటి వస్తువుల యందు మనం వేగాన్ని తగ్గించుకోగలిగితే ఆ తగ్గించుకున్నటువంటి వేగంలో ఉన్నటువంటి దాన్ని నియంత్రించగలిగినప్పుడు ఆ ఆనందాన్ని పొందుతామని చెప్తూ శక్నోతి భక్తి వైరాగ్యాదుల ద్వారా మాత్రమే కామక్రోధాదుల్ని అణిచివేయగలుగుతాం. ముందు వైరాగ్యం, భక్తి. వైరాగ్యం అంటే విచారణ, విచారణతో కూడినటువంటి వైరాగ్యం. ఇది నాకు అవసరమా లేకపోతే నేను కోరుకుంటున్నానా? ఇప్పుడు మనకి ఒక వస్తువు ఇక అది లేకపోతే మన పని జరగదు. కానీ ఒక వస్తువు అది ఉంటే బాగుంటుంది అని కోరుకుంటాం అంతే. కానీ ఆ వస్తువు లేకపోతే పని జరగదు, ఇక పని ఆగిపోతుందనేటువంటి వస్తువు ఖచ్చితంగా తెచ్చుకోవాలి. కానీ వాళ్ళకి ఇంట్లో ఉంది, మన ఇంట్లో లేదు అని అట్లా అడిగేటువంటి వస్తువు ఎందు మన కోరికని కొంచెం సడలింపజేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
ఏ సమయానికి ఏ వస్తువు ఎంతెంత అవసరమో మన విచారణలో వైరాగ్యపూరితంగా ఆలోచించి ఈ వచ్చేటటువంటి ఆలోచనల్ని అధిగమించగలిగితే మాత్రమే మనం మోక్షధామానికి తొందరగా వెళ్ళగలుగుతామని ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. ఈ శ్లోకంలో మనకు చెప్పినటువంటి విషయాలు ఏంటి అంటే, మొదటగా ఈ శరీరం పతనం కాకముందే మోక్షం కొరకు ప్రయత్నం చేయాలి. ఈ మోక్షం కొరకు నేను ప్రయత్నం చేస్తున్నాననేటువంటి ప్రతి ఒక్కరూ రెండు విషయాలు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. కామక్రోధాలు అనేవి మనకు శత్రువులుగా ఉన్నాయి. కోరిక కోపంగా మారకముందే అసలు ఈ కోరికల మూల కారణం ఏంటిదని ఆలోచించడం నేర్చుకోవాలి. కామక్రోధాల జయం. అటువంటి వాడిని జయించగలిగినటువంటి వాడే పూర్ణ సుఖాన్ని పడేయగలుగుతాడే తప్ప అన్యుడు పొందలేడు. ఎందుకని? తాను కోరుకున్నటువంటి కోరికలో న్యాయం లేకపోయినా తన పిల్లలు తప్పని చెప్పినటువంటి సమయంలో తన తల్లి నోటి ద్వారా వచ్చినటువంటి వాక్య శాపంగా మారిందే. అక్కడ విషయం ఏంటి అంటే క్రోధాద్భవతి సమ్మోహ. క్రోధం వల్ల ఇది మంచి ఇది చెడు అనేటువంటి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాం. కాబట్టి ఆ కోరిక ప్రబలమైందా కాదా అని యోచనలో మన మనస్సు ఎప్పుడూ ఉండాలని చెప్తూ ఈ ప్రకారంగా ఉన్నటువంటి కామక్రోధాలను జయించి అంతర్ముఖ దృష్టి కలిగినటువంటి వాళ్ళకి బ్రహ్మానుభూతి అందుతుంది అని చెప్తూ యోంత సుఖోంతరారామాత్మదాంతర్జ్యోతిరేవయ సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతో అధిగచ్చతి. రాజులేమ్మ స్టాప్ స్టాప్ చేసి అరగంట వచ్చింది శ్లోకం.